రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కమిటీని వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
తుమ్మల నాగేశ్వరరావు గారు వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు వెంటనే
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
రావు గారు వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
రఘునందన గారు వెంటనే అవినీతి కమిటీని వెంటనే అవినీతి కమిటీని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈరోజు ఇందిరా పార్కులో నిరాహార దీక్ష చేయడానికి కారణం తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద కుంభకోణమైన 3000 కోట్ల కుంభకోణమైన చిత్రపూరి కుంభకోణం. ఇది ప్రభుత్వం అనగా హైకోర్టే 300 కోట్ల స్కామ్ జరిగిందని హైకోర్టు తేల్చి చెప్పింది. ఇందుకు కారణమైన ప్రస్తుత చిత్రపురి కమిటీని వెంటనే ప్రభుత్వం రద్దు చేసి అడాహక్ కమిటీని నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఇప్పటి వరకు చేసిన స్కామ్ కాకుండా ఇప్పుడు మిగిలిన 3 ఎకరాలలో ట్విన్ టవర్స్ నిర్మించి దానిలో 4 బెడ్రూమ్లు 3 బెడ్రూమ్లు అనే స్టూడియో అపార్ట్మెంట్స్ కట్టి వాళ్ళు డైరెక్ట్గా చెప్పేది ఏంటంటే బయట వ్యక్తులకు అమ్ముతాము, దీనిలో చిత్రపురిలో ఒక మిగిలిన వాళ్ళ యొక్క అప్పును తీరుస్తాము, బయట వ్యక్తులకు అమ్మని బాజాప్తుగా కమిటీని ఫిలిం ఛాంబర్లో మీటింగ్ పెట్టి మరీ అనౌన్స్ చేయడం జరిగింది. దీనికి కారణమైన ముఖ్యమైన ప్రెసిడెంట్ వల్లభనేని అనిల్ కుమారు, అతని మీద 18 ఎఫ్ఐఆర్లు జరగడం జరిగింది. రెండు సార్లు జైలు కూడా వెళ్ళొచ్చారు. అతనిపై పీడీ యాక్ట్ కేసు పెట్టి వెంటనే అతన్ని కూడా జైలుకు పంపించాలి. అవినీతిని కమిటీని రద్దు చేయాలి. ఇప్పటివరకు చేసిన కుంభకోణం చాలదన్నట్టు మళ్ళీ చిత్రపూరిలో ఏదైతే ముఖ్య ఉద్దేశంగా నిరుపేద సినిమా కార్మికులకు ఇల్లు దక్కాల్సిన సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్లు సినిమా కార్మికులకు కట్టాల్సింది పోయి రో హౌజ్లు, డూప్లెక్స్లు కట్టుకోవడమే కాక త్రిబుల్ బెడ్రూమ్లు కట్టుకోవడం కాక ఇప్పుడు ట్విన్ టవర్స్ పేరున మరొక దోపిడీకి తెరదీసిన కమిటీని వెంటనే రద్దు చేసి ప్రభుత్వం అడా కమిటీని నిర్మించాలి. దీనికి అవినీతికి కొమ్ము కాస్తున్న అవినీతి అధికారులను మరియు ప్రస్తుత గవర్నమెంట్ యొక్క మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని నవోదయం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇది గత 7 సంవత్సరాల నుంచి వెళ్ళి వివిధ సంఘాల ద్వారా చిత్రపురి పోరాట సమితి అయితేనే చిత్రపురి సాధన సమితి మన కస్తూరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు మరియు ప్రతిపక్షాలకు మరియు సెంట్రల్ పార్టీలకు, అదేవిధంగా సినీ పెద్దలైన పవన్ కళ్యాణ్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎవరు పట్టించుకోగా సినీ కార్మికులకు న్యాయం చేసే దిశగా ఏ పార్టీ లేనందున నేను స్వతహాగా సినీ కార్మికుడైన నేను ఒక నేషనల్ పార్టీని, నవోదయం పార్టీని మన తెలంగాణలోకి తీసుకొచ్చి చిత్రపురి కమిటీలో జరిగిన అవినీతిని బట్టబయలు చేయడానికి పార్టీని ఇక్కడ స్థాపించి దాని ద్వారా ఈ రెండోసారి ఇక్కడ ఇందిరా పార్కులో టెంట్ వేసి మా యొక్క డిమాండ్స్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. గత నెల చేసిన దానికి స్పందన రాకపోవడంతో మళ్ళీ ఇక్కడ నిరాహార దీక్షకు మేము పూనుకొని ఇక్కడ చేయడం జరిగింది. ఇక మీదట మీరు నెరవేర్చబోతే మేము మళ్ళీ మళ్ళీ చేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉంటాము. ఇది మాకు కంప్లీట్గా మాకు సొల్యూషన్ వచ్చే వరకు దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇందుకు నిరంతర పోరాట యోధుడైన మా చిత్రపురి కస్తూరి శ్రీనివాస్ గారికి చాలా రుణపడి ఉంటాము. అందరూ సినిమా కార్మికులు అతని యొక్క స్ఫూర్తితో చాలామంది ఉద్యమకారులు తయారు చేసిండు, అవినీతిని ఎంటగడుతున్నాడు. Thank you so much Kasturi Srinivas garu, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు కస్తూరి శ్రీనివాస్. గత 6 సంవత్సరాల నుంచి చిత్రపురి సాధన సమితి ఆధ్వర్యంలో Telugu cine workers cooperative housing society Chitrapuri colony గత కాంగ్రెస్ ప్రభుత్వం 1994లో 67 ఎకరాల 16 గుంటలు గజం 40 రూపాయల చొప్పున పేద సినిమా కార్మికులకి మాత్రమే చెందాలని 658 జీవో ప్రకారంగా ఇవ్వడం జరిగింది. ఇది కాలక్రమేణా దాని వాల్యూ అనేది పెరగడం వలన ఇప్పుడున్న ప్రస్తుత అవినీతి కమిటీ గత 10 సంవత్సరాల నుంచి చాలా అవినీతికి పాల్పడుతూనే ఉంది. చాలా ధర్నాలు చేశాము, రిప్రజెంటేషన్లు ఇచ్చాము. అండర్ ఆర్టీఐ కింద కొన్ని వందల పేజీలతో సహా ఇవన్నీ కూడా మేము సమర్పించడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని cooperative commissioner under 51 enquiry report వేయడం జరిగింది. ఎస్, దీంట్లో చాలా ఫ్రాడ్లు జరిగాయి, వీళ్ళు ఇంత ఫ్రాడ్ చేశారు అని అనేసి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్టును కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వీళ్ళు ఇలాగే కొనసాగుతూ ఉంటే మేము కోర్టుకు కూడా వెళ్ళాం. కోర్టుకు వెళితే 4 సార్లు కోర్టు ఆర్డర్లు ఇచ్చింది. ఇవన్నీ వెరిఫై చేసేసి ఇవి కరెక్ట్గానే ఉన్నాయి కదా, కోఆపరేటివ్ కమిషనర్కే అన్ని పవర్స్ ఉన్నాయి, డిస్టిక్ డీసీఓ ఏం చేస్తున్నారు, కమిషనర్ ఏం చేస్తున్నారు, ఇవన్నీ చేయండి అని 4 ఆర్డర్లు ఇస్తే ఇప్పుడున్న కోఆపరేటివ్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు, గత కమిషనర్ వీరబ్రహ్మయ్య, డీసీఓ దాత్రిదేవి వీళ్ళందరి అవినీతి కమిటీతోటి కుమ్మక్క అయిపోయి వీళ్ళకి స్టే తెచ్చుకోవడానికి మామూలుగా ఎస్ దీంట్లో కొన్ని అవకతవకలు జరిగాయి అవన్నీ చూస్తున్నాము అని ఏదో లూప్ హోల్ తోటి వీళ్ళు స్టే తెచ్చుకునేలాగా ఇవ్వడము, మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళి ఆ స్టే ఎత్తేసినా కూడా వీళ్ళు ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోకపోగా గత 2-3 నెలల క్రితం జరిగిన జనరల్ బాడీలో కూడా వీళ్ళన్నీ మళ్ళీ కొత్త ఎజెండాలతోటి కొత్త టిన్ టవర్స్ పేరుతోటి 7,000 రూపాయల ఎస్ఎఫ్టీ అనేది పెట్టారు. అంటే స్టార్టింగ్ ప్రైస్ 95 లక్షలు. ఏ పేద సినిమా కార్మికుడు 95 లక్షలు కట్టుకోలేరు. అలాంటి ఉద్దేశంతో ఇవి అన్నీ మళ్ళీ బయట ఫేక్ కార్డులు సృష్టించేసి బయట అమ్ముకోవడం కోసము చేస్తే మేము మళ్ళీ కోర్టుకు వెళ్ళేసేసి హైకోర్టు ద్వారా ఈ జనరల్ బాడీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని స్టే తీసుకొచ్చాం. ఆ స్టేని కూడా కంటెంప్ట్ విస్మరించేసి డైరెక్ట్ అనౌన్స్ చేసేసి అక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ లాగా ఎవరు ముందు వచ్చేసేస్తే వాళ్ళు ఓపెన్ ఆఫర్ అని పెట్టారు. 1 to 6 అలాట్మెంట్లలో 90% ఫ్రాడ్. ఆ 1 to 6 అలాట్మెంట్ని టచ్ చేయకుండా మళ్ళీ వీళ్ళకి సంబంధించిన వాళ్ళనే కొత్త అలాట్మెంట్ కమిటీని, మినిస్టర్లని వీళ్ళని రికమెండ్ చేయించుకుంటూ మళ్ళీ అలాట్మెంట్ కమిటీ వేపించుకొని మళ్ళీ ఫేక్ ఐడి కార్డులతోటి సినిమా పరిశ్రమకి సంబంధం లేకుండా వేల కోట్ల భూమిని మొత్తం బయటి వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు. ఈ ప్రస్తుతం ఉన్న కమిటీ మీద ఎకనామిక్ అఫెన్స్ వింగ్లో ప్లస్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో సుమారు 18 క్రిమినల్ కేసులు ఉన్నాయి. 3-4 కేసులు ఉంటేనే తీసేసి పీడీ యాక్ట్ చేస్తారు. మరి 18 కేసులు ఉన్న వాళ్ళని ఎందుకు వీళ్ళని కాలయాపన చేస్తున్నారు అనేది ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి ఇమ్మీడియట్గా ఈ అవినీతి కమిటీని రద్దు చేసి ఒక అడా కమిటీ వేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేసి మేము ఇప్పటికే చాలా ప్రభుత్వానికి ప్లస్ అధికారులకి అందరికీ విత్ ప్రూఫ్స్తో సహా కొన్ని వందల పేజీలు మేము విత్ ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది. వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ మళ్ళీ ఇక్కడే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ధర్నాలు చేస్తామని చిత్రపురి సాధన సమితి ద్వారా తెలియజేస్తున్నాం. సత్యమేవ జయతే. Thank you.
అండి, నా పేరు హేమా జిల్లోజు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ రాజనగర్ నుంచి కూడా కంటెస్ట్ చేశాను ఎమ్మెల్యేగా. ఆ టైంలో అంటే ఇంకా ఎక్కువగా అర్థమైంది ఏంటంటే చిత్రపూరి కాలనీ దగ్గర దగ్గరగా ఒక 15-20 సంవత్సరాలుగా పోరాడి తెచ్చుకున్న ఒక చిత్రపూరి కాలనీలో ఏమంటారు, దొంగలు చొరబడి ఎలా అయితే దోచుకుంటారో ఆ విధంగా చిత్రపూరి కాలనీ దోచుకున్నారు. తెలంగాణను వచ్చేసి నీళ్లు, నిప్పులు, నియామకాలు, మా తెలంగాణ మాది, మా ఏంటి బంగారు తెలంగాణ చేస్తారని చెప్పేసి కేసీఆర్ గారు వచ్చేసి చెప్పారు, చేస్తారు అని చెప్పేసి అనుకున్నారు. బట్ అప్పుడు కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు 200 కోట్లు వచ్చేసి తనకు లంచం ముట్టింది అన్నట్టుగా కూడా వాదనలు ఉన్నాయి. సో ఆ విధంగా ఇప్పుడు వచ్చేసి రేవంత్ రెడ్డి గారు వచ్చారు, తను కూడా ఏదో చేస్తారు, మొత్తం అవినీతి జరిగింది అని చెప్పి చెప్తున్నారు తప్ప అవినీతిని ఎందుకు బయటికి తీసుకురావట్లేదు? ఏమన్నా అంటే నన్ను కొయ్యండి, నన్ను కోసుకొని తినండి, నా దగ్గర ఏం డబ్బులు లేవు అంటున్నా. మరి అవినీతి జరిగింది అన్నప్పుడు ఇప్పుడు నీ పాలనే ఉంది, నీకు అన్ని రకాలుగా హక్కు ఉంది కదా, ప్రతి దాన్ని బయట పెట్టచ్చు కదా. ఏ స్కామ్ ఎంత జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది, ఎన్ని రోజులుగా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 1.5 ఇయర్ అవుతుంది మీరు వచ్చి, ఇప్పటిదాకా మీరు చేయాల్సింది చేయకుండా ఏంటిది హైడ్రా అని అది ఇది చేసుకుంటూ జనాలను ఇంకా భయభ్రాంతులకు చేస్తున్నారు తప్ప ఏది చేయలేదు. ఇప్పటికైనా మేము కోరుకునేది నిజంగానే అవినీతి జరిగింది కాబట్టి మీరు బయటికి వచ్చేసి ప్రజలను, ముఖ్యంగా చిత్రపురి కాలనీలో అయితే 24 క్రాఫ్ట్స్ వాళ్ళు చాలా రకంగా బాధపడుతున్నారు. ఎందుకు అంటే ఇది ఎంటర్టైన్మెంట్ వ్యవస్థ, దీంట్లో ఒక వేల కోట్ల మంది మ్యాక్సిమం దీంట్లో పనిచేస్తున్నారు. 24 క్రోర్స్ దగ్గర దగ్గర వీళ్ళు పని చేయకపోతే అసలు సినిమానే ఉండదు. అలాంటిది సినిమా వ్యవస్థ మన ఏంటి తెలంగాణలో కానీ మన దేశాన్ని కానీ బయట కంట్రీస్ మాట్లాడుకునేటట్టుగా బాహుబలి అది ఇది అంటారు. కానీ మరి ఇక్కడున్న ఈ 24 క్రాఫ్ట్స్లో వాళ్ళకి ఏ విధంగా సాయం చేస్తున్నారు, ఏ విధంగా వచ్చేసి వాళ్ళు బాధపడుతున్నారు అనేది ఇప్పటిదాకా జనం ఈ ప్రభుత్వాలు పట్టించుకోవాలి. అలాగే ఏదైతే సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద హీరోస్ ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు అవసరం లేదా? సినిమా 24 crores అవసరం లేకుండానే మీరు సినిమాలు చేస్తున్నారా? ఎందుకు ఈ స్కామ్ని ఎందుకు మీరు బయటికి తీసుకురాలేదు? మీ వల్ల అయితే 100% అవుతుంది. ఎందుకంటే మీరు ఒక యాడ్ ఇస్తేనే ఇంత రకంగా జనాలు బయటికి వచ్చేసి దాన్ని చూస్తూ ఉంటారు, దాన్ని నమ్ముతారు. మరి చిత్రపురి కాలనీలో ఇన్ని రకాలుగా అవినీతి జరుగుతుంది, ఇంత 4000 కోట్లు మినిమం జరుగుతుంది, 20 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు చిత్రపురి కాలనీ ప్రజలు. మీరు ఎందుకు రాలేకపోతున్నారు? మీరు చిత్రసీమ పరిశ్రమకు ఎందుకు మీరు వచ్చేసి న్యాయం చేయలేకపోతున్నారు? ఖచ్చితంగా నేను గత చాలా ఏంటి ప్రోగ్రామ్స్లలో కూడా అడిగాను, ఇప్పుడు కూడా ఒకటే మేము అడిగేది, ఖచ్చితంగా మీరు బయటికి వచ్చేసి రేవంత్ అన్న గారు ఈసారి మీరు బయటికి వచ్చి చిత్రపురి కాలనీకి మీరు న్యాయం చేయబోతే మీరు రాజకీయాలలో వచ్చి కూడా ఏంటంటే ఏ ప్రభుత్వం చేయలేనిది చేశారు అనేది నిలబెట్టుకుంటా అంటే ఈ చిత్రపురి కాలనీని మీరు ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వ్యవస్థ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు చిత్రపురికి అంటే సినిమా వాళ్ళు కొంతమంది బయట భయపడుతూ ఉంటారు, ఎందుకంటే అవకాశాలు రావేమో అని భయంతో అందరూ బయటికి వచ్చేసి ఒక్కసారి పోరాటం చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
నేను Sankuri Ravinder, junior artist union సభ్యుణ్ణి. తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో అతిపెద్ద కుంభకోణం చిత్రపురి కాలనీ అనేది. దాదాపు 3000 కోట్ల కుంభకోణం జరిగిందని గత 6 సంవత్సరాల నుంచి చిత్రపురి సాధన సమితి పెట్టి ప్రతిరోజు కొట్లాడుతూనే ఉన్నాం. కానీ గత ప్రభుత్వంలో ఏదో అన్యాయం జరిగింది కదా అని చెప్పి కొత్త ప్రభుత్వం వచ్చినా ఏదైనా న్యాయం చేస్తుంది అనుకొని అన్ని రిపోర్ట్లు ఇచ్చినా కూడా, మేము అఫిడవిట్లు ఇచ్చినా కూడా, ప్లస్ మీకు ఏదైనా న్యాయం చేస్తారని మా అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి భట్టి విక్రమార్క గారు ఇప్పుడు కూడా ఏం సపోర్ట్ చేయట్లేదు. కారణం ఏంటో అర్థం కావట్లేదు. పోనీ అవినీతి జరిగిందనేది గవర్నమెంట్ రిపోర్ట్ ప్రకారమే జరిగింది. కట్టిన వాటికే దిక్కు లేదు, దాంట్లో లిఫ్టులు పనిచేయట్లేదు, వాటర్ రావట్లేదు, జనాలకు ఇబ్బందికరంగా ఉన్నది. దాదాపు 1600 మంది జూనియర్ ఆర్టిస్టులకు కార్డులు ఇచ్చి, ఫేక్ కార్డులు ఇచ్చి అందులో ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఒరిజినల్గా దాదాపు 10% కూడా లేరు దాంట్లో. కాబట్టి రాబోయేది ఇప్పుడు కట్టబోయే ట్విన్ టవర్స్లో కూడా అది గజం 40 రూపాయలు పడింది మనకు. కాకపోతే కన్స్ట్రక్షన్ వాల్యూ పెరుగుతుందేమో. కాకపోతే అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన 20 లక్షలకి ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ మన పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. ప్లస్ 7000 గజం ఏ చొప్పున కొంటారు, ఏ కార్మికుడు కొంటాడు? 24 యూనియన్లలో ఏ కార్మికుడు కూడా 7000 SFT square feet కొనే పరిస్థితి లేదు. కాబట్టి సామాన్యునికి, కార్మికునికి అందుబాటులో ఉండే విధంగా ఆ రేటును నిర్ణయించి కేవలం సింగిల్ బెడ్రూమ్లు మేము డిమాండ్ చేసేది. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్కి, జూనియర్ ఆర్టిస్ట్కి వచ్చేది కేవలం 700 రూపాయలు రోజు. ఫ్యామిలీని ఏం గడుపుకుంటాడు? 3 కోట్లు, 2 కోట్లు, 1 కోటి రూపాయలు పెట్టి ఏమి ఇల్లు కొంటాడు? కాబట్టి ఇది అఫీషియల్గా చెప్తున్నారు, మీ కార్మికుల కోసం కట్టేది కాదు, ఇది ప్రైవేట్ బిజినెస్ చేసుకుంటాము, ల్యాండ్ మాఫియా చేసుకుంటామని చెప్పి ఒక 30-40 మంది ముఠాగా ఏర్పడ్డారు. సినీ పెద్దలమని చెప్పి పేరు చెప్పుకుంటున్నారు. సినీ పెద్దలమని ఒక 30-40 మంది ముఠాగా ఏర్పడి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా రాబోయే రోజులలో మేము అడ్డుకుంటాము. ఒకవేళ గవర్నమెంట్ కనుక ఎటువంటి చర్యలు తీసుకోకపోతే, ఈ అవినీతి కమిటీపై రద్దు చేయకపోతే కనుక ముందు ముందు ధర్నాలు చేస్తూ చిత్రపురి కాలనీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ గవర్నమెంట్కి దృష్టికి వెళ్ళే విధంగా మేము ఫైట్ చేస్తామని కోరుకుంటున్నాం. Thank you.